అందరికీ నమస్కారం అండి. మనం ఏదైనా సాధించాలి అంటే ముందు మనపై మనకు నమ్మకం కలగాలి. మనలోని ధైర్యం అనేది మనకు మనకు తెలియాలి. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఒక ఏనుగు కథ, చాలా సింపుల్గా చాలా చిన్న కథ, అందరికీ ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ మోటివేషనల్ కథ మీకోసమే. ఇక ఆలస్యం చేయకుండా విందామా? Welcome back to our channel positive vibes in telugu. ఒక అతను ఉంటాడండి, రాజారాం అనే ఒక అతను ఉంటాడు. అతనికి ఒక ఆశ. తన ఇంటి వెనకాల చాలా స్థలం ఉంటుంది. అతను ఆ స్థలంలో రకరకాల జంతువుల్ని పెంచాలి అనే ఒక సంకల్పం అనేది ఉంటుందన్నమాట. అంటే అతనికి కోరిక, ఆ కోరికని నెరవేర్చుకోవటానికి ఆ స్థలాన్నంతా చక్కగా నీట్గా చేసి జంతువులకి తగ్గట్టుగా డివైడ్ అనేది చేసి జంతువుల్ని రకరకాల జంతువులను అనేవి పెడతారు. దీంతో పాటుగా ఇంకొక వింత కోరిక కూడా ఉందండి రాజారాంకి. అది ఏంటి అంటే ఒక ఏనుగును కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలని అతనికి ఆశ. రకరకాల జంతువులు పెంచు పెంచుకుంటూ ఉంటాడు, వీటితో పాటు ఏనుగు కూడా. సరే, ఏనుగుని కొనటానికి ఒక అడవికి వెళ్తాడనమాట. అంటే చాలా ఎక్కువ ప్లేస్లోనే కదా అమ్ముతూ ఉంటారు ఏనుగుల్ని. అలా అడవి ఒక చిన్న అడవిలోకి ఏనుగును కొనటానికి అనేది రాజారామ వెళ్తాడనమాట. అక్కడ ఒక అతను ఏనుగులు నమ్మే అతను, చాకే అతను వచ్చి చాలా పెద్ద స్థలంలో ఏనుగులన్నింటినీ రకరకాల ఏనుగుల్ని పెట్టుంటాడు. కానీ అక్కడ ఒక విషయం చూసి రాజారాంకి ఒక ఆశ్చర్యం వేస్తుంది. అది ఏంటి అంటే ఏనుగులన్నిటికీ కూడా ఒక చిన్న వాటికి ఒక తాడు అనేది కట్టి ఒక చిన్న కర్రకి కట్టేసి పెట్టున్నాడు రాజా ఆ యొక్క ఏనుగులు పెంచే అతను. దాన్ని చూసి చాలా ఆశ్చర్యపడతాడు రాజారాం. ఎందువల్లంటే ఇంత పెద్ద ఏనుగు ఆ చిన్న తాడును తెంపటం ఎలాగా, ఒక ఊపి ఊపి లాగిందంటే ఆ తాడు తెగిపోయి ఆ పుల్లకి ఆ పుల్ల నుంచి వచ్చేస్తుంది కదా. ఇంత చిన్న లాజిక్ కూడా ఇతను తెలియకుండా ఏనుగులు నమ్ముతున్నాడేంది, అయినా తెలుసుకుందాం అని చెప్పి దగ్గరికి వెళ్ళి, ఏమైనా కొంచెమైనా మీకు మైండ్ ఉందా, అంత పెద్ద ఏనుగు అంత చిన్న కర్రకి చిన్న తాడు సన్నటి తాడుకి కట్టిపెట్టున్నారు, అది బలానికి ఆ తాడు తెగిపోదా, లేకపోతే ఆ యొక్క పుల్ల అనేది విరిగిపోదా, అది వెళ్ళిపోతుంది కదా, ఇంత చిన్న విషయం తెలియకుండా ఏనుగుల్ని ఎట్లా మీరు పెంచుతున్నారు అని చెప్పి రాజారాం అడుగుతాడు. అప్పుడు అతను నవ్వి, ఏం లేదు, ఈ ఏనుగులన్నిటిని కూడా నేను చిన్న వయసు నుంచే పెంచుతున్నాను. ఈ చిన్న వయసు నుంచి పెంచిన వల్ల అప్పుడు అవి చిన్నగా ఉన్నాయి కాబట్టి ఒక తాడుకి ఒక చిన్న కర్ర పెట్టి కర్రని భూమిలోకి పాతి దానికి ఒక చిన్న తాడుతో కట్టేస్తున్నాను. ఆ ఏనుగు పిల్లకి శక్తి తక్కువ ఉంటుంది కాబట్టి అది లాగినప్పుడు ఆ ఆ తాడు అనేది తెగలేదు. చాలాసార్లు ప్రయత్నించింది, తెగలేదు. అలా అలా మనం ఇంక తెంచుకోలేము అని తన మనపక్వాన్ని అలాగే డిసైడ్ అయిపోయింది. అదేవిధంగా నేను అదే మెథడ్ని ఫాలో అవుతున్నాను. ఎందువల్లంటే ఆ ఏనుగుకు తెలుసు ఈ ఈ తాడు వల్ల నేను లాగలేను అని, అది లాగటం అనేది మానేసింది. పెద్దయిన తర్వాత కూడా మనకు తెలుసు ఆ ఏనుగు శక్తి ఏంటో, కానీ ఏనుగుకి మాత్రం ఈ ఈ యొక్క తాడుని ఈ గుంజ నుంచి నేను తీసుకుపోలేను అని మైండ్లో ఆ ఏనుగు డిసైడ్ అయిపోయింది, నేను అదే ఫాలో అవుతున్నాను అని చెప్పి చెప్తాడనమాట ఆ ఏనుగులు అమ్మే అతను. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అండి, లోని నీతి రెండుగా మన రెండు నీతులు తీసుకోవచ్చు. ఒకటి ఏంటి అంటే, మనం మన పిల్లల్ని నువ్వు ఏమీ రాదు, నీకేం తెలీదు, ఊరుకో అనే భావన, ఆ భావన నెలకొల్పేటట్టు మనం పెంచకూడదు. నీకు అన్నీ తెలుసు, నీ వల్ల అవుతుంది అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చేలా చిన్నప్పటి నుంచే మన పిల్లల్లో ఆత్మస్థైర్యాన్ని పెంచాలి. అదేవిధంగా మనం కూడా రెండవది ఏంటి అంటే, మనల్ని ఎవరైనా సరే తక్కువ చేసి తక్కువ చేసి చూస్తున్నా, మనల్ని కృంగిపోయేలా మాట్లాడుతున్నా, మనల్ని ఏదో డిసప్పాయింటింగ్గా మాట్లాడుతుంటే వాటికి మనం లోన్ అవ్వకూడదు. ఎందుకంటే వాళ్ళకి మనలోని బలం వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళ మాటలకు మనం కృంగిపోతే మనలోని ఆత్మస్థైర్యం తగ్గిపోతుంది. కాబట్టి మనలోని బలం మనం తెలుసుకున్నామంటే మనం ఏది సాధించాలో మనకు తెలుసు, దాని దాని వైపు మన అడుగులు అనేవి బలంగా నమ్మకంగా మనం వేయగలుగుతాం. ఎందువల్లంటే మనకు తెలుసు అది నా వల్ల అవుతుంది, అది నేను చేస్తాను అని. కాబట్టి ఈ రెండు విషయాలు మనం నీతిగా తీసుకొని ఈ కథతో ఈ కథని ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ చిన్న కథ మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.